కన్యా రాశి వాళ్లకు కన్యా రాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకి ఈ గ్రహస్థితి ప్రకారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉంది. అధికమైనటువంటి ధన ధాన్య లాభాలు అనేవి ఈ వారం మీకు కనిపిస్తూ ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత చాలా ఉంటుంది. ఏదైతే ఆలోచిస్తారో ఆ ఆలోచన ప్రకారం మీరు పనిచేయడం వల్ల మీకు మంచి పనులనేవి పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నిజాయితీని, మీ కష్టాన్ని నమ్ముకోండి ఈ వారమంతా కూడా. దానివల్ల పై అధికారుల యొక్క ప్రశంసలు అనేవి మీకు లభిస్తూ ఉంటాయి. కొంత అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా ఈ వారం చివరిలో దూరమయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఏ పనైతే చేయాలనుకున్నారో ఆ పని మీద మంచి మనసును కాన్సన్ట్రేట్ చేసినట్టయితే మీకు మంచి జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల్ని మీ యొక్క తెలివితేటలతో ఈ వారంలో మీరు దూరం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మిత్రులు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు ఎప్పుడు లభిస్తూ ఉంటాయి ఈ వారమంతా కూడా. వ్యాపారంలో కూడా సమయానికి ఏ నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి నిర్ణయాలు తీసుకొని దానివల్ల మీరు అధికమైనటువంటి లాభాలు అనేవి గడిస్తారు కన్యా రాశి వాళ్ళు. ముఖ్యంగా ఈ వారమంతా కూడా వృత్తి వ్యాపార పరంగా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. విదేశీ యానాలు కానీ, ఉన్నత విద్య కోసం మీరు చేసేటువంటి ప్రయాణాలు కానీ మీకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. విద్యార్థులకు కూడా చాలా మంచి కాలము ఈ వారమంతా కూడా. కాబట్టి మీరు ఈ వారమంతా కూడా కన్యారాశి వాళ్లకు విఘ్నేశ్వర ఆరాధన చెయ్యండి. ఆ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య ఏడు.